జాతకంలో శని మహాదశ జరుగుతున్నా, ఏలినాటి శని జరుగుతున్నా, శని కొన్ని రాసుల్లో నీచపట్టినా, శత్రుక్షేత్రాల్లో ఉన్నా ఏం జరుగుతుంది? శని మీ తోలు తీసేయడం గ్యారంటీ. శని జగద్గురువు ఆయన మొత్తం తొమ్మిది గ్రహాలలో సర్వశ్రేష్టమైనటువంటి గ్రహస్థితి. శని దేవుడు అన్నారు ఆయన్ని. శని నీ ఫ్రెండ్ ఆయన, శని శని గాడు, శనిగాడు పట్టుకున్నట్టు పట్టుకున్నారంటారు. అందరు తోలు తీసేస్తాడు అనమాట వరుసలో. ఎవడెవడైతే మోసాలు చేస్తాడో, ఎవడెవడైతే అవతలాడు పెళ్ళాలను ఎత్తుకుపోతాడో, ఎవడెవడైతే అవతల స్థలాలు దొబ్బేస్తారో, మోసాలు, కపట అమాయకుల్ని మోసం చేసి, అబలాల్ని మోసం చేసి, తాంత్రిక సెక్స్లని, లేకపోతే ఈ పంచమకారాలని డబ్బులు దొబ్బేసి, లేకపోతే మామూలు ఫీల్డ్లో మీరేమైనా తక్కువ తిన్నారా నాయన, ఐపీఎల్ పెట్టేసి చిట్టి పాటలు పెట్టి వ్యాపారంలో మోసాలే మోసాలు. మీరు జనాల్ని మోసం చేస్తారు కానీ అక్కడ శనిని చేయలేరు. శని అక్కడ చూస్తూ ఉంటాడు, అకౌంట్ అకౌంట్ రాస్తూ ఉంటాడు అనమాట. తర్వాత టైం చూసి బెల్ట్ తీస్తాడు. సాక్షాత్ పరమేశ్వరుడి యొక్క అవతారమైన మరొక రూపంలో వచ్చాడు ఆయన. ఒక సృష్టి క్రమాన్ని తయారు చేసినప్పుడు ఆ సృష్టి క్రమంలో ఆ ఆయన పరమేశ్వరుణ్ణి కూడా వదలలేదు. వెళ్ళాడు పరమేశ్వరుని, తండ్రి నిన్ను నేను పట్టుకుంటున్నాను అన్నాడు. బాబాయ్ నేరే నేను ఎట్లా రా నాయనా నేను తప్పించుకోవడం అంటే అది కుదరదు అంటే, అందరినీ ఏడున్నర సంవత్సరాలు పట్టుకోవాలి కానీ నిన్ను ఏడున్నర ఒక రోజు పట్టుకుంటాను, ట్వంటీ ఫోర్ అవర్స్ అంటాడు. సరే అసలు ఈ శనికి దొరకకూడదని వెళ్ళి మర్రి చెట్టు త్వరలో దాక్కుంటాడు, డ్రైనేజ్ పక్కన ఉన్న మర్రి చెట్టు త్వరలో. సాయంత్రం అయిపోయిన తర్వాత ఆహా ఇంకా నన్ను శని వదిలేశాడు, పట్టుకోలేకపోయాడు అని సంతోషంగా బయటకు వస్తాడు. బయటకు రాగానే శని నువ్వు నన్ను పట్టుకోలేకపోయావు అంటాడు. తండ్రి మీరు ఎక్కడుండాలి అంటాడు. కైలాస పర్వతం మీద హాయిగా దేవతలందరూ ఆసీనులైతే మీరు మీరు ఆసీనులైతే ఆసీనులంతా వాళ్ళంతా డ్యాన్సులు వేస్తూ, నందీశ్వరుడు భృంగీశ్వరుడు మిమ్మల్ని సేవిస్తూ సకల దేవతలు ఉండాలి. ఇక్కడ డ్రైనేజ్ పక్కన ఒంటరిగా ఉండి చెట్టు త్వరలో కూర్చుని ఒంటరిగా ఉన్నావు అంటే శని పట్టుకుంటాడు. పట్టుకున్న వాడికి పెళ్ళాం వెళ్ళిపోద్ది, పెళ్ళాం వదిలేస్తుంది, ఒక్కడే మిగిలిపోతాడు, ఐసోలేటెడ్, ఒంటరిగా ఉంటారు. అందుకే శనిగ్రహం బలంలో ఉన్నటువంటి వాళ్ళు మూడీగా ఉంటారు. వాళ్ళ మొహంలో దాచుకోరు, ఏదన్నా పైకి చెప్పేస్తారు. ఒంటరిగా ఉన్నప్పుడు వాళ్ళకి వైరాగ్యం ఉంటుంది. ఆ తర్వాత రెండవది బ్రహ్మదేవుణ్ణి పట్టుకున్నాడు. తండ్రి నిన్ను నేను పట్టుకుంటున్నాను అన్నాడు. ఇదేంట్రా బాబు, నేను మొత్తం సృష్టి సృష్టిస్తాను తండ్రిని, నన్నే హెడ్ ఆఫ్ the ఫ్యామిలీని పట్టుకుంటే చిన్నవాళ్ళకి నేను లోకువైపోతాను మానవులందరికంటాడు. కుదరదు తండ్రి, నిన్ను ఒక అట్లీస్ట్ రెండున్నర సెకండ్లు పట్టుకుంటాను, రెండున్నర నిమిషాలు అంటాడు. ఓకే క్యారీ ఆన్ అన్నాడు ఆయన. అనేసి శనిని తప్పించుకోవాలని బ్రహ్మదేవుడు బ్రాహ్మణ వేషం వేసుకొని కృష్ణానదీ తీరంలో మా బెజవాడ కనకదుర్గమ్మ గుడి ఆ దగ్గర కింద తిరుగుతున్నాడు.
తిరుగుతుంటే అక్కడ నాలాంటి ఒక జ్యోతిష్కుడు వచ్చి బ్రాహ్మణ వేషంలో ఉన్నాడు కదా, ఇంకో బ్రాహ్మడు వచ్చాడు దరిద్రుడు. అయ్యా నేను దరిద్రం అంటే నేను మంచోడిని కాబట్టి పుచ్చకాయ దానమే అంటాను. మరి మిగతా వాళ్ళంతా రెండు లక్షలు పట్టరా అంటారు. రెండు లక్షలు పట్టరా అయినా నీకు ఏదో ఒకటి చేస్తాం శనికి, వీళ్ళు పెద్ద ఏదో శనీశ్వరుడికి పియ్యల్లాగా అంటే సరే. అప్పుడు ఏం చేస్తారు, ఆయన ఈ బ్రాహ్మణ పుచ్చకాయని లాగా తెల్లటి గుడ్డలో సంచిలో పెట్టి ఇలా బ్రహ్మగారికి ఇస్తున్నాడు. పొరపాటున ఆ కాయ కింద జారి పడింది. శనిదేవుని యొక్క మహిమ వల్ల, మాయ వల్ల కాయ పగిలింది కదా, ఆ రసం కారుతుంది కదా, పుచ్చకాయ రసం కొంచెం ఎర్రగా ఉంటుంది కదా. ఇప్పుడు శనిదేవుడు మాయ చేశాడు కదా, దానికి ఇంకా ఎర్రగా ఎక్కువైపోయింది, ఎరుపుతనం ఎక్కువైంది. అప్పుడు అది రక్తంలాగా కనబడింది. తెల్లగుడ్డ కదా బయట, అది రక్తంలా బయటకు వస్తుంది. రౌండ్గా ఉంది కదా, అది మానవ తలకాయలాగా ఉంది. కపాలాలు పూజ చేస్తాం అని కపాలాలు అఘోరీలు అంటారు కదా వీళ్ళు, అలా సంచిలో వేసుకున్నాడేమో అని ఆ రక్షక భటులు పోలీసు వాళ్ళు వెళ్తే ఇదేంటిది అంటారు. ఈయన బ్రహ్మదేవుడు ఏం చేస్తాడు, ఇదిగో ఏం కాదు బాబు ఇది పుచ్చకాయని తీసి చూపిస్తాడు, సరేనా వదిలేస్తారు. కానీ బ్రహ్మదేవుడంతటి స్థాయి వాడినే ఒక మామూలు కానిస్టేబుల్ రక్షక భటులు, తను సృష్టించినటువంటి రక్షక భటులు వచ్చి తన తండ్రి అయినటువంటి బ్రహ్మదేవుణ్ణే నిలదీసి అడగడం అది అది చాలు అనమాట అవమానం. ఇదే శనిని పట్టుకోవడం అంటే, అంతేగాని ఏదో చేయడం అనమాట. ఇక బ్రహ్మదేవుణ్ణి వదలలేదు, శివుణ్ణి వదలలేదు. శివుణ్ణి పట్టుకోవడం అంటే నటన అదంతా. శివుణ్ణి నిజంగానే పట్టుకున్నాడు. అక్కడ ఏంటి, శివుణ్ణి పట్టుకున్నాడు. కానీ శివుడు ఆయన అవతారం కాబట్టి ఈ సృష్టి క్రమంలో శనీశ్వరుడు పట్టి పీడించాలి కాబట్టి ఆ క్రమాన్ని ఇక్కడ అలవాటు చేయాలి కాబట్టి ప్రజలు దొరికిపోయినట్టుగా యాక్టింగ్ చేస్తాడు. పరమేశ్వరుడిని ఎవడో పట్టుకోలేడు. శని వేరు శివుడు వేరు కాదు, ఇద్దరు ఒకటే. అది ఆ ఆర్డర్ నేర్పిద్దాం. ముందు మనం సలహాలు చెప్పేటప్పుడు ఒక మాట వినాలి కదా, మనం మనం చేసి అవతలడికి చేయాలి, చెప్పాలి. అంతేగాని మనం చేయకుండా నేను నేను మటన్ రోజు చేయను మీరు చేయండి అంటే కుదరదు. ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అని బెంగాల్లో ఉంటాడు, మనందరికీ తెలుసు. ఆయన దగ్గరికి మొత్తం ఏదో బాబా గారి దగ్గరికి వస్తున్నట్టు భక్తులు అందరూ వచ్చేవారు. ఒక లేడీ ఏం చేస్తుంది, చాలా దూరం నుంచి చిన్న కొడుకుని తీసుకొని వస్తుంది ఆయన దగ్గరికి దర్శనం కోసం. వచ్చి ఎక్కడి నుంచి వచ్చిందండి, ఒక వెయ్యి కిలోమీటర్లు ఢిల్లీ నుంచి కలకత్తా వచ్చింది. వస్తే ఏంటమ్మా అంటే మా అబ్బాయి స్వీట్లు తింటున్నాడు సార్ అంటది. అయితే నువ్వు నెక్స్ట్ వీక్ రామ్మా, లేకపోతే ఫిఫ్టీన్ డేస్ తర్వాత రామ్మా అని పంపించేస్తాడు. ఈవిడ మళ్ళీ కష్టపడి పదిహేను రోజుల తర్వాత వస్తుంది. వస్తే బాబు స్వీట్లు తినకమ్మా అంటాడు. ఇదేంట్రా నాయన చెప్పేది ఏదో ఫస్ట్ రోజునే చెప్పుంటే నా ఛార్జీలు మిగులును, నా శ్రమ మిగులును కదా అనుకుంటుంది. అప్పుడు విద్యాసాగర్ని అడుగుద్ది, ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అని, సార్ ఆ రోజే మీరు చెప్పుండొచ్చు కదా అంటే, ఎలా చెప్తానమ్మా నేను, నేను అప్పటికి నువ్వు వచ్చినప్పటికి నేను కూడా స్వీట్లు తింటున్నాను కాబట్టి నేను తింటూ మీ కొడుకుని మాన మానమని చెప్పను, చెప్పలేను. ఆచరించేవాడికి హక్కు ఉంటుంది. అలా నేను మానేశాను ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్, కాబట్టి ఇప్పుడు నాకు హక్కు వచ్చింది, నేను మీ వాడికి తినొద్దురా అని చెప్పాను అంటాడు. అనేసరికి అలా బ్రహ్మదేవుడు పరమేశ్వరుడు కూడా శనీశ్వరుడి యొక్క మాటలను మనం గౌరవించాలని ఆ సృష్టి క్రమం కోసం వాళ్ళు ఆచరించి చూపించారు ఆదర్శవంతంగా. అంతేగాని బ్రహ్మదేవుడినే పట్టుకున్నాడు, బ్రహ్మదేవుడు చాలా చిన్నోడు, శివుణ్ణి పట్టుకున్నాడు, శివుడు చాలా చిన్నోడు, శని పట్టుకున్నాడు, శని చాలా గొప్పడు, ముగ్గురు అలా ముగ్గురు ఒకటే రా గాడిద. కాబట్టి ఇలా గాడిదలు ఆలోచిస్తాయన్నమాట, ఎంతసేపు తప్పులను పట్టుకోవాలని. ఇది తప్పనమాట. అలాగే కళత్ర పుత్ర శత్రుత్వ కారణాయ నమః అన్నారు. శని ఎప్పుడైతే ఏ స్థానంలోకి వస్తాడు, ఏడో స్థానంలోకి వచ్చినప్పుడు పెళ్ళారు మొగుడిని మన లైక్ చేయదు, గొడవలు, పిల్లలు వ్యతిరేకం, రివర్స్ అయిపోతారు. కళత్ర పుత్ర శత్రుత్వ కారణాయ, ఆ పెళ్ళ భార్య పిల్లలకి ఫైటింగ్ పెట్టేస్తాడు, వీళ్ళు విడిపోతారు. విడిపోకపోయినా కొట్టుకు చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ యొక్క శనీశ్వరుడి యొక్క బలం, శని తులలో ఉన్నప్పుడు ఉచ్చస్థితి, నిన్ను మహోన్నతుని చేసేస్తాడు, అపర కుబేరుణ్ణి చేసేస్తాడు, కోటీశ్వరుని చేసేస్తాడు. ఎగ్జాంపుల్ నేను చూపిస్తున్నాను, Food Fats Fertilizers Limited managing director Sushil Goenka. మరి ఇన్ని లక్షల కోట్ల రూపాయలకి అధిపతి అయ్యాడంటే సౌత్ ఆఫ్రికాలో పెట్టాడు ఫ్యాక్టరీ. త్రీ ఎఫ్ అని కొట్టుకోండి గూగుల్లో, ఫుడ్ ఫ్యాట్స్, మన ఫ్రెండ్ ఆయన. ఇక్కడే మా హైదరాబాద్ ఆనంద్ మార్గ ఆశ్రమంకి వస్తాడు. మీరు కలవాలంటే ఆయన డైరెక్ట్ కలవచ్చు. Every second Sunday Saidabad colony హైదరాబాద్లో లక్ష్మీనగర్లో ఆనంద్ మార్గ్ స్కూల్ ఉంటుంది, అక్కడికి వస్తాడు ఆయన సత్సంగం. మామూలు తౌడు ఫ్యాక్టరీ రన్ చేసుకునేవాడు, తౌడు తౌడెత్తుకునేవారు వాళ్ళు. అలాంటిది ఆయిల్ ఫ్యాక్టరీ. ఈ శని ఆయిల్కి ఇనుముకి స్క్రాప్ చెత్త, రోడ్ల మీద చెత్త ఏరుకునేవాడు, ఇనుమును కొనుక్కునేవాడు. లక్ష్మణ్ అని చెప్పి యూసఫ్ గూడాల వెళ్ళి అడగండి, యూసఫ్ గూడాల అక్కడ బాబాజీ హోటల్ దగ్గర వెంకటగిరి ఆ యూసఫ్ గూడ జంక్షన్లో ఏముంటుంది తెలుసా? నాలుగు అంతస్తుల బిల్డింగ్, ఇప్పుడు కాదు ఇరవై ఏళ్ల క్రితం కొన్నాడు. రతన్ టాటా వీళ్ళందరూ కూడా శని అనుగ్రహిస్తే పైకి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా. అంతే. శని మరి శని పట్టుకుంటే దరిద్రులు అయిపోయిన వాళ్ళు కూడా బోల్డు మంది ఉన్నారు. ఒక అతను చూశాను నేను, అతను శుభ్రంగా మూడు ఇల్లులు ఉండేవాడు కాదు, ఒక లారీ కొన్నాడు. లారీ కొని లారీని తీసుకెళ్తున్నాడు. ఎప్పుడు చూసినా అలా అరే బాబు నీకు శని పడదురా నాయన, అది కొనొద్దురా అని చెప్పాను. మన మాట లెక్క చేయలేదు.
తర్వాత డ్రైవరు క్లీనరు ఇద్దరు రోజు రిపేర్ అనేవారు. ఆ పాత టైర్లు అనేవారు, కొత్త టైర్లు అనేవారు, ఇది అనేవారు, అది అనేవారు. మొత్తానికి మూడు ఇల్లులు లేచిపోయినాయి. ఈ ఈ లారీ పిచ్చి పోలేదు. శని మహర్దశ పట్టుకున్నప్పుడు, శని ఏలినాటి శని పట్టుకున్నప్పుడు వదలనివ్వడు మిమ్మల్ని, మొత్తం తుడి చేస్తాడు. అదేవిధంగా పైకి లేపేటప్పుడు వద్దన్నా సరే ఐశ్వర్యం పుచ్చిపోయేలాగా చేసి కుప్పల కుప్పలు డబ్బులు ఇస్తాడు. కాబట్టి అంతేగాని శని మూడో ఇంట్లో, ఆరో ఇంట్లో, ఐదో ఇంట్లో ఏదో ఏదో యూట్యూబుల్లో చెప్పే జ్యోతిష్కులు ఉన్నారు, కపట జ్యోతిష్కులు. వీళ్ళు చెప్పేసిన దాన్ని బట్టి ప్రజలే పండితులు అయిపోయారు మీరంతా. అబ్బే శని మూడులో ఇదివరకు ఎలా అడిగేవారు, గురువుగారు జాతకం చూడండి బాబు అని అడిగేవారు. దగ్గరకు వచ్చి పళ్ళో ఫలమో తీసుకొచ్చి మా గురువుల దగ్గరికి మేము వెళ్ళేవాళ్ళం, ఇలా కూర్చునేవాళ్ళం. ఆయన వారమన్నా నెలన్నా గురువుగారు రాశారండి అని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అంతా ఫోను, మీరు మహారాణులు మహారాజులు ఫోన్లో చెప్పారు. అది కూడా మీరు జస్ట్ మన యూట్యూబ్ చూడగానే ఇన్స్పిరేషన్ వచ్చేది, మూడు వచ్చేది అప్పుడే అనమాట. మళ్ళీ మర్నాడు ఉండదు ఆ మూడు చెప్పేయాలి. అంటే మీరు చెప్పినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ఏమండి, నాది పేరు అనురాధ నక్షత్రం రెండో పాదం వృశ్చిక రాశి, శని మూడో ఇంట్లో ఉన్నాడు. ఇంక నేనెందుకు రా మీరు చెప్తుంటే, ప్లస్ మీరు చెప్పేస్తుంటే డేట్ ఆఫ్ బర్త్ నేను రాసేసుకోవాలి, నా పెన్ను దగ్గర ఉంటుందా? నేను బస్సులో ఉంటానో, క్లాసులో ఉంటానో, పూజలో ఉంటానో, బయట ఉంటానో, ఇంకేం లేదా? ఆ మూడు అక్కడ వరకేనా అంటే అప్పుడు మేము ఫోన్ ఎత్తకపోతే వేరే జ్యోతిష్కుడు టుపుక్ మని ఇలాంటి వాళ్ళందరినీ పట్టేసుకుంటాడు శని. రకరకాల వాళ్ళ జ్యోతిష్కులు, విద్య లేనటువంటి వాళ్ళు చెప్పేటటువంటి జాతకాలు విన్నా, శాస్త్రం తెలియనటువంటి వాళ్ళ జాతకాలు విన్నా శని పట్టేసుకుంటాడు. అంటే అశాస్త్రీయమైన పనులు, అవైదికమైన పనులు, నిషిద్ధమైన పనులు, నిషిద్ధమైన పూజలు చేసే వాళ్ళని శని పట్టేసుకుంటాడు. అబ్బాయి ఆనందంగా ఉందండి, మాకు షార్ట్ కట్ మెథడ్ వచ్చిందండి. కామాఖ్యాదేవి అండి, కామాఖ్యాదేవి పంచమకారాలండి. అక్కడ మేకని కోడిని పవనాన్ని కోడిని బలిచ్చేశారండి. ఒక నా శిష్యురాలు ఉంది, మొగుడు వదిలేశాడు. నేను అమావాస్య అండి, నా పూజ చేసేస్తున్నానండి, హోమాలు చేసేస్తున్నాడండి గడ్డన్నారం దగ్గర అంటాడు. దాని ఫ్రెండ్ అది నగ్న పూజలు చేయించేసుకుంటుందండి, ఎవడో రాజమండ్రి నుంచి వచ్చేస్తున్నాడండి అంటది ఒకడు. ఇలా ఇంకొకళ్ళు ఘట్కేసర్ దగ్గరట పీఠం పెట్టేసాడంటే ఎవరో రెడ్డి, అక్కడ వెళ్ళిపోతున్నామండి, బగళాముఖి అండి పీఠం, వారాహి పీఠం ఇవి అనమాట. అన్నీ చేసేసి చేసేసాడు. అమ్మ నీ మొగుడు వస్తాడా? ఇప్పుడు కూడా రాలేదనమాట. ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది. అది అంటే ఈ యొక్క శని మిమ్మల్ని పట్టుకున్నప్పుడు శనిదేవుడి మీద ఎంత అప్రా అప్రాచ్యపు వెధవలు, చండాలపు రాస్కెల్స్ వాళ్ళు, ఆ గాడిదలు, వీళ్ళందరినీ శని పట్టేసుకుని పొయ్యగాలాలు వచ్చేసి పోయారు కూడాను. ఎరా మీరంతా శనిని అభిషేకం చేస్తే మీకు కాళ్ళు కడుక్కోవాలా?
తర్వాత శని అంటే ఏమనుకుంటున్నారు అసలు మీరు? మీరు చేసిన పాపాలకి మీరు శనీశ్వరుడు గుడికి వెళ్ళి ఆయనకి అభిషేకం చేస్తానని చెప్పి అభిషేకం చేస్తూ నోరు మూసుకొని ఇంటికి రాకుండా ఆడెవడో పంతులు గొట్టంగాడు చెప్పాడు చదువురాని పంతులు అని చెప్పి వాడు బట్టలు వదిలేసి తలంటి స్నానం చేసేసి పాత బట్టలు అక్కడ ఏదో చచ్చిపోయిన శవాల దగ్గరికి వెళ్తాం చూడు శ్మశానానికి, అలా బట్టలు వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా ఏదో శనీశ్వరుడు మిమ్మల్ని పట్టేసుకుంటాడా? ఏమన్నంటే నా స్టూడెంట్ ఒక ఉంది ఎండి చదివింది గాడిద, ఎందుకు ఎంబీబీఎస్ ఎండి చదివింది, నెగిటివ్ వైబ్రేషన్ వచ్చేస్తుంది, నెగిటివ్ వైబ్రేషన్ వచ్చేస్తుంది కూడా మళ్ళీ కడుక్కోపోతే అంది. ముప్పై ఏడు సంవత్సరాలైనా గాడిదకి ఇంకా పెళ్లి కాలే, చేసుకోదు. శని శని పట్టేసుకుంటాడు. శని అంటే ఒక జగద్గురువు, గుర్తుపెట్టుకోండి. ఆ శని కొన్ని స్థానాల్లో ఉన్నప్పుడు ఏలినాటి శని, ఏలినాటి శనిలో కూడా కొన్ని స్థానాల్లో మేలు చేస్తాడు. ఎవడంటే మెంటల్ గాళ్ళలాగా ఈ జ్యోతిష్కుడు ఏం చెప్పాడు, ఆ జ్యోతిష్కుడు ఏం చెప్పాడు, ఈ పంతులు ఏం చెప్పాడు, ఆ మీకు ఒక గురువు సరిపోడా? ఆ ఊర్లో పంతులు, ఈ ఊర్లో పంతులు, వీళ్ళ దగ్గర అంటే మిమ్మల్ని పొగుడుతూ మీరు ఇచ్చే డబ్బుల కోసం మేము పొగుడుతూ చెప్పాలా? అందుకే మేము ఫీజులు తీసుకోం, డబ్బులు తీసుకోం నాయన. అలాగనంటే ఒక రాత్రి రెండు గంటలకు కొట్టింది ఒక ఆమె, ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్నారు కదండి, twenty four by seven hours రాత్రి రెండింటికి ఆ తల్లి ఎత్తామైనా సరే, ఎస్ మాట అంటే మాట, twenty four by seven services ఎత్తాం. ఇంకోటి వచ్చాడు, డబ్బులు వద్దన్నారు కదండి, నాన్ కమర్షియల్ అంటే ఏంట్రా, వీళ్ళకలా ఇరవై వేలు దోచేయకుండా పదివేలు దోచేయకుండా ఏదో అనాథ పిల్లలకు భోజనం పెట్టండిరా, మా ఆనందమరి స్వామీజీలకి ఎంతో కొంత భిక్ష వండరా, డొనేషన్ వండరా అంటే అది కూడా ఇవ్వడు. ఒక డాక్టర్, ఒక గాడిదగాడు, ఆ డబ్బులు అడిగేసరికి ఆడు పరారు. అమెరికాలో పది కోట్లు ఇల్లు కట్టింది ఒక గాడిద ముండ, అది ఒక రూపాయి ఇవ్వలేదు. ఒక లాయర్ గాడు, ఒక వేస్ట్ నా కొడుకు, ఆడి పెళ్ళ ఆడి కోడలంట ఏకంగా లేచి వెళ్ళిపోయిందంట, అక్రమ సంబంధాలు ఉన్నాయని చెప్తున్నాడు. ఆడు మా ఆశ్రమానికే ఫోన్ చేశాడు, ఏదో పెద్ద పోటుగాడులాగా, ఒక పది రూపాయలు ఇచ్చిన వాడు లేడు. నేను మహానుభావులందరినీ చాలామందిని పరిచయం చేశాం మా స్వామీజీలకి. అరే గాడిదల్లరా, పదివేల మంది జ్యో అవధూతల్ని సాధువులను తయారు చేసిన సంస్థ డాక్టర్ ఆనందమూర్తి. తర్వాత నోబెల్ ప్రైజ్ విన్నర్గా నైన్టీన్ నైన్టీ త్రీలో ఎకనామిక్స్లో నోబెల్ ప్రైజ్ విన్నర్ని ఇచ్చినటువంటి వాడు నా గురువు ఆనందమూర్తి, పిఆర్ సర్కార్ అని కొడితే వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి అమ్మా, ఖచ్చితంగా పట్టుకుంటాడు. ఒకటికంటే ఎక్కువ గురువులను పట్టుకున్న వాళ్ళని, ఒకటి చెప్పిన దాన్ని గురువుల్ని ఎదిరించే వాళ్ళని, తర్కం చేసేవాళ్ళని, రావి చెట్టు కింద కూర్చొని శనీశ్వరుడు గుడి పక్కన శపించేశాను ఒకడు. వాడు తల్లి, నీ తల్లికి నువ్వు తిండికి తిండి పెట్టుకోరా అంటే ఏంటి యాభై కోట్ల రూపాయలు వస్తారన్నారు, తర్వాత ఆరుగురు స్త్రీలు వస్తారన్నారు. తమ్నైల్స్ ఎన్నో పెడతాం, మా ఎడిటర్లు పెడతారు, కమర్షియల్ వాల్యూస్తో వాళ్ళు పెడతారు. మరి ఛానల్స్ కెమెరాకి డబ్బులు ఎవడిస్తున్నాడు, డబ్బులు లైటింగ్ ఎవడిస్తాడు, కెమెరామెన్లు బతకొద్దా, యాంకర్లు బతకొద్దా, కరెంటు బిల్లు ఎవడు కడతాడు, బిల్డింగ్ అద్దె ఎవడు కడతాడు, ఇవన్నీ ఉన్నాయి. ఫ్రీగా చెప్పాలా మీ అందరికీ జాతకాలు, free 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 free.
మీ మొగుళ్ళేమో మిమ్మల్ని కట్నాలు తీసుకున్నారు, సిగ్గు లేదు. మీ పెళ్ళిళ్ళకి ఫంక్షన్ హాల్కి డబ్బులు ఇచ్చి లక్షల లక్షల రూపాయలు పెట్టి మటన్లు చికెన్లు పెట్టి భోజనాలు పెడతారు, శుభ్రంగా దొబ్బి తింటారు చుట్టాలంతా. వీళ్ళిద్దరు కొట్టుకు చేస్తారు. మీరిద్దరు కొట్టుకు చేసినప్పుడు ఒక్కడు ఆ తిన్నవాడు ఒక్కడు కూడా పోలీస్ స్టేషన్కి సాక్ష్యం రాడు, కోర్టుకి సాక్ష్యం రాడు. కానీ పేదవాళ్ళకి మాత్రం మీరు పెట్టరు. పేదవాళ్ళకి ఏమన్నా దానం చేయండి రా పంతుల కంటే రేషన్ బియ్యం ఇస్తారు. మీకేమో అన్నీ అన్నీ ఇలాగే అన్నమాట చేసేది. ఇటువంటి వాళ్ళందరినీ శనీశ్వరుడు కౌంట్లేసి పచ్చడి పచ్చడి దంచవే మేనత్త మొగుడా మేనత్త కొడుక అని మా మంగమ్మ సోదరుడు మా బాలు మా బాలకృష్ణ మా బాలయ్య బాబు పడాడు కదా, అట్లా దంచుతాడనమాట. కంగారు పడకండి, మనం తెలుసుకుందాం. ఇంకా వివరాల కోసం నాకు ఫోన్ చేయండి. ఉన్నారా? మీకేం డౌట్స్ ఉన్నా ఏం పర్లేదు, స్ట్రిక్ట్గా ఉండాలా, డిసిప్లిన్ ఉండాలి నా దగ్గర. లేకపోతే నేను ఏం చేయను, నేను శనీశ్వరుడికి అప్పచెప్పేస్తాను అంతే. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలకి ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎలా, అదంతా పరమేశ్వరుడు శివుడివే, అవే శనీశ్వరుడి క్షేత్రాలు. ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉందో మనం ఈ నెలలో, డిసెంబర్ నెలలో, అలాగే రానున్న సంవత్సరంలో నేను విడివిడిగా ఒక్కొక్క రాశి వారికి చెప్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి. ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి మరి ఈ సంవత్సరం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంది. సప్తమ శని వచ్చేస్తున్నాడు, లాభాలే లాభాలు. ఎంతవరకు అనారోగ్యం, నీరులో రక్తం, నీరు నీటి యూరిన్ ఇన్ఫెక్షన్స్తో బాధపడుతున్నటువంటి మీ అందరికీ కూడా శుభవార్తలు. మరి యూరిక్ యాసిడ్లు కూడా తగ్గిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు జీతభత్యాలన్నీ కూడా పెరగడం జరుగుతాయి. అలాగే అట్ the same time ఈ యొక్క బాయ్ ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ యొక్క ఫోన్లు ఎక్కువైపోతాయి, తాకిడి. కాబట్టి మీ యొక్క టైంని మీరు వేస్ట్ చేసుకుంటున్నారు అనేటటువంటి స్పృహతో మీరందరూ కూడా చక్కగా ఉండాలి. అలాగే సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీకు అనుకున్నవన్నీ కూడా సాధించడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారు మరి సాధువులకి దాన ధర్మాలు చేయిస్తూ, మరి దేవాలయాలకు వెళుతూ ఇలా అంతా కూడా మార్గశీర్ష మాసం, అలాగే తర్వాత రానున్నటువంటి నెక్స్ట్ ఇయర్ అంతా కూడా రెండు వేల ఇరవై ఐదు కూడా మంచిగా చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి మరి వాళ్ళ తోడల్లుళ్ళ సహాయంతో మీరు డెవలప్ అవడము, మీ సహాయంతో వాళ్ళ తోడళ్ళు వృద్ధిలోకి రావడము అనేటటువంటిది జరుగుతుంది. ఈ యొక్క ధనుసు రాశి వారి అందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి మరి ఈ యొక్క మాతృభక్తి పెరిగిపోవడము, అలాగే బంధువుల పట్ల ప్రీతి పెరిగిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. మరి వివాహం కానటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్లి కాని ప్రసాదాలు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా పెళ్ళి అయిపోవడం జరుగుతుంది. అలాగే మరి సంతానం లేనటువంటి వాళ్ళకి అందరికీ కూడా సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి.
కాబట్టి మీరు కోరుకున్నా కోరుకోలేకపోయినప్పటికీ కూడా మీ వెనక కంపల్సరీగా మీకు ఫ్రెండ్స్, అలాగే ఈ వైవాహిక సంబంధంలో మీకు చాలా సంబంధాలు చూపించడానికి వచ్చినటువంటి వాళ్ళు అంతా కూడా మీకు తారసపడ్డం అనేటటువంటి జరుగుతుంది. ఇక ఈ పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క రాశి వారు, ఈ ధనుసు రాశి వారు మరి రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహుకి కిలో పావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయాలి చేసుకోవాలా. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని లేదా ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని మీరు మీ ఇళ్లలో జరిపించుకోవడం వల్ల బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది. శుభమస్తు.